గల్ఫ్ గంగాపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం సహాయ నిధి ఫౌండేషన్ ద్వారా గురువారం సాయంత్రం స్వర్గీయ బింగి వెంకటేష్ కుటుంబానికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. రామగుండం మండలం విలేజ్ రామగుండం గ్రామానికి చెందిన బింగి వెంకటేష్ గంగపుత్ర చేపల వేటకు గోదావరి నదిలో వల కాళ్లకు చుట్టుకొని చనిపోయాడు. ఈ విషయం తెలుసుకున్న గల్ఫ్ గంగాపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం సహాయ నిధి ఫౌండేషన్ ఇరవై వేల రూపాయల చెక్కును గురువారం గల్ఫ్ గంగాపుత్ర ఐక్యత సహాయ సంక్షేమ సహాయ నిధి ఫౌండేషన్ అధ్యక్షులు సముద్రాల తిరుపతి ఆదేశాల మేరకు గంగాపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పల్లికొండ ప్రవీణ్, ఫిషర్మెన్ కాంగ్రెస్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు పల్లికొండ రాజేష్, గల్ఫ్ గంగపుత్ర తెలంగాణ రాష్ట్ర ఐక్యత సహాయ సంక్షేమ నిధి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు గుమ్మల రమాదేవి, రామగుండం కార్పొరేషన్ మ్యాస్త సహకార సంఘాల కార్యవర్గ సభ్యులు చేతుల మీదుగా అందించారు. ఇక కాగా బింగి వెంకటేష్కు ఇద్దరు ఆడపిల్లలు, దివ్యాంగుడైన ఒక కుమారుడు ఉన్నారు. చాలా నిరుపేద కుటుంబమైనందున తెలంగాణ ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని, ఇన్సూరెన్స్ అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గల్ఫ్ గంగాపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం సహాయ నిధి ఫౌండేషన్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు గుమ్మల రాజేశం, ప్రధాన కార్యదర్శి ఆరిపల్లి తిమ్మయ్య, గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షులు పల్లికొండ ప్రవీణ్, గుమ్మల వెంకటేష్, నీలి రాజమల్లు, చిట్యాల లక్ష్మి, గుమ్మల రమాదేవి, కూనారపు స్వప్న, అరిపెల్లి లావణ్య, గుమ్మల సుగుణ, రాచకట్ల సాంబమూర్తి, సాతుల సదానందం, జీతుల సురేష్, రామకృష్ణ, మేడి రాజయ్య, పల్లికొండ మల్లయ్య, ప్రేమ్ కుమార్, బింగి రవి, పల్లికొండ కొమరయ్య, మేడి శంకర్, కాళ్ల సరిత, పల్లికొండ గుండమ్మ, మణికొండ గంగమ్మ, ఇందరపు రాధ తదితరులు పాల్గొన్నారు.